చైనా భారత్పై వాటర్ బాంబు ప్రయోగానికి సిద్ధమైందా అంటే తాజాగా చైనా తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్టు అర్థమవుతోంది. భారత్తో జల వనరులకు సంబంధించి ద్వైపాక్షిక ఒప్పందాలను ఉల్లంఘించే రీతిలో, అంతర్జాతీయంగా ఉన్నటువంటి నీటి ఒప్పందాలను ఉల్లంఘించే రీతిలో చైనా ఇప్పుడు అడుగులు వేస్తోంది. ఇందుకోసం బ్రహ్మపుత్ర నదిపై భారీ హైడల్ ప్రాజెక్టును, జల విద్యుత్తు ప్రాజెక్టును నిర్మించేందుకు సన్నాహాలు చేస్తోంది. మరి ఇప్పటికే ఈ నెల పంతొమ్మిదవ తేదీన కీలియాంగ్ ఆ దేశ ప్రధాని ఇక్కడ శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపన చేసిన మీదట సరిహద్దు ఏదైతే భారత్కు సమీపంలో ఉన్నటువంటి, భారత సరిహద్దు ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి చైనా భారత్ సరిహద్దు ప్రాంతాలన్నీ కూడా ఆందోళనకు గురవుతున్నాయి. చైనా దిగువ ప్రాంతాలుగా ఉన్నటువంటి బంగ్లాదేశ్తో సహా అరుణాచల్ ప్రదేశ్, ఇటు భారత్లోని మరికొన్ని ప్రాంతాలు ఈ వాటర్ బాంబు ప్రయోగం అంటే చైనా నిర్మిస్తున్న బ్రహ్ బ్రహ్మపుత్ర నదిపై చైనా ఒక ప్రాజెక్టు నిర్మిస్తోంది. ఇది విద్యుత్ జల విద్యుత్ ప్రాజెక్టుగా దీన్ని గుర్తిస్తోంది. మరి ఈ ప్రాజెక్టు ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద ప్రాజెక్టుగా చెప్పుకునేటటువంటి చైనాలో ఉన్నటువంటి యాంగ్జై నదిపై ఉన్నటువంటి త్రీ గార్జెస్ ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఆ ప్రాజెక్టు కంటే కూడా మూడు రెట్లు అతిపెద్దదైనటువంటి ప్రాజెక్టు బ్రహ్మపుత్ర నదిపై, అంటే బా అరుణాచల్ ప్రదేశ్కు వచ్చేటటువంటి నీటి ప్రవాహంలో ఏదైతే చైనా నుంచి వచ్చేటప్పుడు ఒక మలుపు ఉంటుందో ఆ మలుపు వద్ద ఈ ప్రాజెక్టు నిర్మాణానికి అన్ని ఏర్పాట్లు చేసేస్తుంది. ఇప్పటికే కొన్ని ప్రారంభాలు కూడా ఏదైతే పనులైతే కనుక చకచకా సాగుతున్నాయి అనేటటువంటిది ప్రధానంగా అక్కడ నుంచి వెలువడినటువంటి చిత్రాలు నిరూపిస్తున్నాయి. మరి దీన్ని బట్టి చూస్తే ఇప్పటికే భారతదేశం భారతదేశానికి ఈ వాటర్ బాంబు రూపంలో ఒక ముప్పు పొంచి ఉన్నది అనేటటువంటిది మాత్రం ఇప్పుడు ఈ ప్రాజెక్టు ద్వారా అర్థమవుతోంది. ఏదైతే చైనా ఇటీవల జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ నుంచి సింధు జలాలు పాకిస్తాన్కి నిలిపివేసి, మరి నిలిపివేయడమే కాదు ఒకేసారిగా వదిలిన నేపథ్యంలో పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. తద్వారా ఇబ్బందులు పడింది. భారత్ నీటితో సమాధానం చెప్పిన వైనాన్ని ఇటు పాకిస్తాన్ కూడా భారత్పై ప్రయోగించేందుకు సిద్ధంగా ఉంది.
ఇది ఇదే విషయాన్ని అందరూ కూడా విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వేసవి కాలంలో ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి ఒక్కసారిగా నీటి నిల్వలు వదిలితే గనక అది పెద్ద అవరోధంగా అయ్యే ఏదైతే దిగువన ఉన్నటువంటి ప్రాంతాలు అరుణాచల్ ప్రదేశ్, టిబెట్, ఇటువైపు అస్సాం, ఇంకా దిగువన ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా చాలా ఏదైతే బ్రహ్మపుత్రకు సంబంధించినటువంటి వాటర్ను భారతదేశంలో ఎక్కడైతే గనక ఆ యొక్క పరివాహక ప్రాంతం మొత్తం కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంటుంది. వర్షాకాలంలో అదే వేసవి కాలంలో నీటిని ఒక్కసారిగా వదిలితే మరి వృధా అయిపోతుంది నీరు, మరి తాగునీటికి కటకట అనక తప్పదు. మరి అట్ the same time ఇటువైపు వర్షాకాలంలో కూడా అదే నీటిని వారికి ఎక్కువైపోయినప్పుడు చైనాలో అతివృష్టిగా మారిన సమయంలో ఏదైతే ఆ వరద నీరు, ఆ వాన నీటిని మొత్తాన్ని కూడా ఒక్కసారిగా వదిలితే భారత్కు ఎనలేని ముప్పుగా దీన్ని భావించవచ్చు. మరి దీన్ని ఒక వాటర్ బాంబుగా భారత్పై చైనా ప్రయోగించే అవకాశం లేకపోలేదు. మరి అంతేకాకుండా ఇప్పటికే పద్నాలుగు లక్షల యాభై పద్నాలుగు లక్ష పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టు నిర్మించి నిర్మించే యోచనలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంత పెద్ద ప్రాజెక్టు ఇంతవరకు లేదు. ఇంత పెద్ద హైడల్ ప్రాజెక్టు, జల విద్యుత్ శక్తి కలిగినటువంటి ప్రాజెక్టు కూడా ఎక్కడ లేదు. మరి ఈ రూపంలో భారత్ను ఏదైతే నిలువరించేటటువంటి ప్రయత్నం చేసేందుకు చాలా దుస్సాహసానికి చైనా అయితే ఒడికడుతుందనేటటువంటిది చాలా వరకు సమీప ప్రాంతాలే కాదు, భారత్ కూడా ఒక ఆందోళనకు గురవుతుంది. మరి ఈ జల విద్యుత్ ఈ జల విద్యుత్ ప్రాజెక్టు ద్వారా నీటిని ఒక్కసారిగా భారత్ పైకి వదిలేటటువంటి సాధారణంగా ఇప్పటివరకు మనం చూస్తే భారత్కి చైనాకి మధ్యలో చాలాసార్లు ఉద్రిక్త వాతావరణం నెలకొన్న ఉన్న ఉన్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి రెండు వేల ఎనిమిది, రెండు వేల పదమూడు, రెండు వేల పద్దెనిమిది ఈ మధ్య ప్రాంతాల్లో చాలాసార్లు బ్రహ్మపుత్ర నదికి సంబంధించినటువంటి నీటి వాటాల విషయంలో భారత్ చైనాతో చాలా వరకు చర్చలు జరిపింది. ఎప్పటికప్పుడు దీనికి సంబంధించిన నియమ నిబంధనలన్నీ కూడా వాటర్ రూల్స్ని మార్చుకోవడం కూడా జరిగింది. మరి అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడులో కూడా దీనికి సంబంధించినటువంటి నిబంధనలు ఎప్పటికప్పుడు మారుస్తూనే వస్తున్నారు చర్చల ద్వారా, ద్వైపాక్షిక విధానాల ద్వారా. అయినా కూడా ఎప్పటికప్పుడు ఆధిపత్యం ఏదైతే బ్రహ్మపుత్ర అనేది తమ భూభాగం నుంచి ఎక్కువగా ప్రవహిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని గమనించి మరి ఆ ప్రాంతాలను కైవసం చేసుకొని అక్కడి నుంచే దాదాపుగా ఇప్పుడు నిర్మించే ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టు ఎక్కడైతే నిర్మిస్తున్నారో ఆ ప్రాజెక్టు కూడా అనధికారికంగా భారత్లోని భాగమే కాబట్టి, కానీ దుస్సాహసంతో అక్కడ ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి. మరి దీని విషయం గురించి మనం చెప్పుకుంటే నాటి నెహ్రూ కాలంలోనే ఇటువంటి వాటికి అడుగులు పడ్డాయి. మరి అది అది వేరే సబ్జెక్టు. మరి ఆ ప్రాజెక్టు నిర్మించేటటువంటి విధానమే కాదు, ఆ భూభాగం కూడా భారత్లోని అంతర్భాగమే. అయినా కూడా ఇప్పుడు అదే ప్రాంతంలో చైనా దుస్సాహసం చేస్తోంది. మరి ఈ నీటినంతా కూడా నిల్వ ఉంచి, ఏదైతే ప్రాజెక్టులు కట్టి నీటిని నిల్వ ఉంచి అవసరం అనుకుంటే భారత్పై ఏ రోజైనా ఆగ్రహం వ్యక్తం చేయాలనుకున్నప్పుడల్లా ఈ వాటర్ను వదిలేస్తే కనుక భారత్కి సంకటమే. భారత్కు సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి దిగువ ప్రాంతాలన్నీ కూడా ముంపులకు గురికాక తప్పదనేటటువంటి ఆందోళన ఇప్పుడు ఈ వాటర్ బాంబు రూపంలో బ్రహ్మపుత్ర నదిపై నిర్మించే జల విద్యుత్ ప్రాజెక్టు అనేటటువంటిది భారత్పై పొంచి ఉన్నటువంటి ఒక వాటర్ బాంబుగా అందరూ భావిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు తెలుస్తోంది.